Welcome to D T V news. Bhupalpally జిల్లాలో ఉన్న పాండవుల గుట్టను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి అన్ని చర్యలు చేపట్టనున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అన్నారు. ఆదివారం ఎస్పీ కిరణ్ ఖరేతో కలిసి పాండవుల గుట్టను సందర్శించి ట్రెక్కింగ్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ ప్రాంతపు సాంస్కృతిక, చారిత్రక ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకొని పర్యాటకులను ఆకర్షించేలాగా ముఖ్యమైన కార్యాచరణ ప్రణాళికలను రూపొందించనున్నట్లు తెలిపారు. పర్యాటకులకు మౌలిక సదుపాయాలు కల్పన, పర్యాటకుల సౌకర్యార్థం రోడ్లు, పార్కింగ్ స్థలాలు, రిసార్ట్స్ తదితర సౌకర్యాల కల్పనతో పాటు పర్యాటకులు రాత్రి బస చేసేందుకు కాటేజీలు తదితర సౌకర్యాల కల్పనకు చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు.
हाँ, और क्या है, तुम्हारे हाथ भी नहीं पकड़े होंगे, बॉडी भी कैसी होगी, रोप को क्रश कर लेगा और संभाल लेगा, कोई प्रॉब्लम नहीं। खुद को अपने आप खींचेगा ऊपर, थोड़ा सा चले जाना।
खींच रहा है वो सपोर्ट मिलेगा।
सपोर्ट मिलेगा, उसका फोर्स नहीं होगा तो फिर चढ़ना बहुत।
Bro sir one second sir.
పైకి చూడు.
Sir ఒక్కసారి పై.
Okay, right position
Okay okay
sir, ఒకసారి ఇటు photo.
okay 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 వెళ్ళిపోయి
right.
ఈ టైప్లో
నెక్స్ట్ ఏమైందంటే మాకు వీడియో.
ఒక ఆన్సర్ ఏం చేస్తారు?
లెగ్స్తో ఇట్లా మెట్లు ఎక్కినలాగా, మెట్లు ఎక్కిన దిగినలాగా ఇట్లా ఇట్లా పోతుంది సార్.
జంప్.
ఇట్లా జంప్ చేసుకోవాలి సార్ లెగ్స్.
బెండ్ అవుతున్నాయా?
ఇది ఎక్కడ టూ
రూప్ రూపును పట్టుకొని ఇందులో జంప్ చేయాలి.
ఓకే మేడం, ఫోటో పెట్టింది.
ఇది లూజా, ఇది టైట్ చేయాలి తర్వాత.
కొంచెం టైట్ చేయాలి కొంచెం.
సార్ వన్ సెకండ్ సార్, వెనక చూడు, పడుతుంది.
ఓకే.
Yes sir, palm print sir.
అవును సార్, అవును sir. అదే అప్పుడు వేసింది సార్, ఈ మధ్యలో అది ఎప్పటికి.
Even though ఇక్కడ కూడా ఉన్నాయి సార్, సార్ రీసెంట్గా సార్.
రీజన్ కాదు.
థర్టీ ఇయర్స్ ఉంటుంది. ఈ రోజు కూడా మేము ఇది చేస్తే థర్టీ ఇయర్స్ తర్వాత చెప్తారు, చాలా యాన్షియంట్ ఉంది ఇది.
ఆ.
ఆ విధంగా అప్పుడు ఆమె డెవలప్ తోని మీకు ఇదంతా ఇంత డెవలప్ చేసింది ఆమె గుర్తు. అంటే అట్లా స్ట్రేట్గా ఉంటుంది సార్, కొంచెం దగ్గర ఉంటుంది కానీ ఎగ్జామ్ ఎక్కడ ఉంటుంది అట్లా.
ఇగో.
అన్న.